మీరు అనుకున్నది సాధించాలంటే లక్ష్యం కావాలని, ఉన్నస్థితి నుంచి ఉన్నత స్థితిని చేరుకోవాలని ప్రముఖ సైకాలజిస్ట్ ఏ నాగేశ్వరరావు తెలిపారు. నెల్లూరు మాగుంట లేఅవుట్లోని ఓవెల్ జూనియర్ కళాశాలకు ఆయన విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన ఏకాగ్రత, వ్యక్తిగత లక్ష్య నిర్ణయం, లక్ష్యాన్ని ఎలా చేరుకోవాలన్న మూడు విషయాలపై విద్యార్థులకి కౌన్సిలింగ్ ఇచ్చారు. ప్రతి విద్యార్థి ఏకాగ్రత, పట్టుదల, అకుంఠిత దీక్ష మొదలగు లక్షణాలను అలవర్చుకోవాలని నాగేశ్వరరావు సూచించారు. అనంతరం కళాశాల డైరెక్టర్ ప్రిన్సిపల్ రంగిశెట్టి వేణు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో C E O R Pramila, G M Mahadev, E D Balu, A G M Gangadhar, డీజీఎంలు, executive incharge Vidya, team lead Sudheer Babu, అధ్యాపకులు, సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు Magunta layout main road Venkateswara Swamy గుడి వెనకాల ఉన్న డీమార్ట్ దగ్గర ఉన్న ఓవెల్ జూనియర్ కాలేజీలో junior inter, senior inter college విద్యార్థుల కోసం ప్రత్యేకంగా బిహేవియరల్ కౌన్సిలింగ్ అరేంజ్ చేయడం జరిగింది. దానికి ముఖ్యంగా కృష్ణా జిల్లా మచిలీపట్నం నుంచి ప్రముఖ సైకాలజిస్ట్ ఏ నాగేశ్వరరావు గారు, వారు సుమారు ఆరు వందల కౌన్సిలింగ్ సెషన్స్ పిల్లల్ని ఇన్స్పైర్ చేసి ట్రైన్ చేసిన ఒక మంచి లెక్చరర్ కూడా, వారిని ఆహ్వానించడం జరిగింది. మొత్తం సుమారు ఒక ఐదు వందల మంది పిల్లలు ఈరోజు ఈ ప్రోగ్రాంలో వారి ద్వారా ఒక హ్యాబిట్ ఫార్మేషన్, అలాగే కాన్సన్ట్రేషన్ ఎలా డెవలప్ చేసుకోవాలి, గోల్ని ఎలా రీచ్ అవ్వాలి, అలాగే ఇంకా మిగతా అంశాల్లో వాళ్ళకి కావాల్సిన ప్రతి అంశం మీద, అది సైకలాజికల్ ఇష్యూ అయినా కానీ లేదా జనరల్ ఇష్యూ కానీ, ఇంటరాక్టివ్ సెషన్ ద్వారా పిల్లలతో యాక్టివిటీ ఓరియంటేషన్ ద్వారా కౌన్సిలింగ్ సెషన్ జరుగుతూ ఉంది. ఇది టూ అవర్స్ ప్రోగ్రామ్. దీని ద్వారా ఏంటంటే ముఖ్యంగా మేము ఈ పేరెంట్స్తో కలిసినప్పుడు వాళ్ళు ఎక్కువ మంది ఈరోజు ఉన్న స్వభావం ఏంటంటే పిల్లలు కొద్దిగా వీక్ మైండెడ్గా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకి కోరికలు ఎక్కువ ఉన్నాయి, అవకాశాలు ఎక్కువ ఉన్నాయి కోరికలు తీర్చుకొని సుఖపడేదానికి. కాబట్టి ఆటోమేటిక్గా వీక్ మైండెడ్ అవుతున్నారు పిల్లలు. పేరెంట్స్ కూడా మంచి చెప్తే కూడా పిల్లోడు ఏమన్నా అయిపోతాడేమో, ఇంట్లోంచి వెళ్ళిపోతాడా, లేకపోతే అన్నం తిండా, లేకపోతే ఇంకేమైనా చేసుకుంటాడా, ఇటువంటి నెగిటివ్ థాట్స్తోనే పిల్లల్ని పెంచుతున్నారు. గురువులు గట్టిగా మంచి చెప్పలేని సమాజంలోకి మనం నెట్టబడుతున్నాం. కాబట్టి ఖచ్చితంగా ప్రొఫెషనల్ కౌన్సిలర్స్ ఈరోజు చాలా అవసరం ఉంది. వారు చెప్పే మంచి మాటలు అది పేరెంట్స్కి అప్లై చేసుకుంటారు పిల్లలు, గురువులకి అప్లై చేసుకుంటారు, వాళ్ళ వ్యక్తిగత జీవితాన్ని కూడా అప్లై చేసుకొని ఈ కౌన్సిలింగ్ సెషన్ ద్వారా వాళ్ళకి మంచి మైండ్ సెట్, అలాగే ధైర్యంగా నిర్ణయాలు తీసుకునే ఒక స్వభావం, మంచి ప్రవర్తనకి కావాల్సిన ఒక లైఫ్ స్టైలు, అలాగే కాన్సన్ట్రేషన్ ఎలాగా సస్టైన్ చేసుకోవాలి, ఎలా డెవలప్ చేసుకోవాలి, మంచి గోల్స్ వాళ్ళకున్న అంబిషన్స్ని రీచ్ అయ్యే పద్ధతికి ముఖ్యంగా రేపటి నుంచి జరగబోయే అన్ని రకాల నేషన్ వైడ్ ఆబ్జెక్టివ్ కానీ డిస్క్రిప్టివ్ కానీ ఎగ్జామ్స్కి సంబంధించి కూడా పిల్లల్లో ఉన్న ఎటువంటి ఒత్తిడైనా కానీ ఈ కౌన్సిలింగ్ ద్వారా వాళ్ళు పూర్తిగా మంచి ఒక హెల్దీ మైండ్తో ఈ కౌన్సిలింగ్ తర్వాత వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ అనేది ఉంటుందనేది మేము ఆశించి ఈ సెషన్ అరేంజ్ చేయడం జరిగింది. దీనికి అటెండ్ అయిన ఏ నాగేశ్వరరావు గారికి ఇంకొకసారి ఈ మీడియా ద్వారా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే దీన్ని మాకు ప్రోత్సహించిన తల్లిదండ్రులందరికీ కూడా నేను మీ ద్వారా ఇంకొకసారి అందరికీ కూడా కృతజ్ఞతలు, మీడియా కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. Thank you.
ఉంది? ఎక్కడికైనా వెళ్తుందా? కరెక్ట్ ఈమెయిల్ ఐడి లేకుండా మనం ఈమెయిల్ సెండ్ చేస్తే వెళ్తుందా? వెళ్ళే అవకాశం లేదు. మిమ్మల్ని ఇంకో క్వశ్చన్ కూడా అడుగుతున్నాను. ఎవరెస్ట్ శిఖరాన్ని మీరు అధిరోహించాలనుకున్నారు, ఏమనుకున్నారు? ఒక మౌంటైన్ ని మీరు అధిరోహించాలనుకుంటున్నారు. దానికి ప్రధానంగా అధిరోహించడానికి కావాల్సినటువంటిది ఏంటి? ఆ క్వశ్చన్ అందులో అడిగాను చూడండి ఒకసారి. ఏం కావాలి అందులో? అందులో ఏం కావాలి? ఏం కావాలి? Yes yes yes, very nice. మిగతావన్నీ కూడా తర్వాత, కానీ ఫస్ట్ కావాల్సింది ఏంటి? మౌంటైన్ కాదు కదా. My dear friends, మీరందరూ కూడా మీరందరూ కూడా మీరందరూ కూడా మీరందరూ కూడా గొప్ప స్థాయికి ఎదగాలి అంటే తప్పనిసరిగా ఏం కావాలంటే మీ జీవితంలో ఒక గోల్ అనేది కావాలి. గోల్ అంటే ఇందాక మనం అనుకున్నది అనుకున్నది సాధించడాన్ని గోల్ అంటాం. అనుకున్నది సాధించడాన్ని గోల్ అంటాం. మీరు ఇప్పుడు ఎంపీసీ చదువుతున్నారు, బైపీసీ చదువుతున్నారు, ఎంఈసీ కూడా ఉన్నారా? ఎంఈసీ కూడా ఉన్నారు. మీరందరూ కూడా మంచి మంచి చదువులు మీరు ఏదైతే కోరుకున్నారో జీవితంలో ఆ కోరుకున్నటువంటి గోల్ని సాధించడం కోసం ఇందులో జాయిన్ అయ్యి అద్భుతమైనటువంటి ఎఫర్ట్స్ ఇస్తున్నారు. నేనేమంటున్నానంటే మీ అందరికీ గోల్ అంటే ఏంటి సార్ అంటే మన భవిష్యత్తుని మనం నిర్మాణం చేసుకోవడం. మనం జీవితంలో ఏదైతే ఆశిస్తున్నామో, మన జీవిత లక్ష్యం ఏదైతే ఉందో, ఆ పర్పస్, మన లైఫ్ యొక్క పర్పస్ ఏదైతే ఉందో దాన్ని మనం సాధించడం కోసం చేసేటువంటి ఒక ప్లానింగ్, ఒక ప్రయత్నాన్ని గోల్ అని చెప్పేసి మనం చెప్పొచ్చు అన్నట్టు. అంటే గోల్ అంటే ఎందుకు సార్, దేనికోసం గోల్ అంటే జీవితంలో మనం ఉన్న స్థితి నుంచి వెళ్ళిపోతున్నారు. కానీ ఆ టెన్ పర్సెంట్ ఎవరైతే ఉన్నారో my dear friends, వాళ్ళు వాళ్ళ లైఫ్లో ఏం చేశారు సార్ అంటే సమాజంలో ఒక వైబ్రేషన్స్ని క్రియేట్ చేసేటువంటి గొప్ప కార్యక్రమాలు చేసి గొప్ప లక్ష్యాలను పెట్టుకొని అవి సాధించి సమాజానికి ఉపయోగపడేటువంటి గొప్ప జీవితాన్ని వాళ్ళు గడిపి వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోయినా కూడా వాళ్ళు ఇక్కడ సమాజంలో వదిలేసి వెళ్ళినటువంటి వైబ్రేషన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కంటిన్యూ అవుతూనే ఉన్నాయి. రాబోయేటువంటి తరతరాలన్నీ కూడా మనలాంటి వాళ్ళందరూ కూడా ఫాలో అవుతూనే ఉన్నాం. Yes or no? Yes or no? జాతస్య హి ధ్రువో మృత్యుః ధ్రువం జన్మ మృతస్య చ తస్మా పరిహార్యార్థ నత్వం శోచితుమర్హసి. పుట్టినవాడు మరణించక తప్పదు, మరణించిన వాడు జన్మించక తప్పదు, అట్టి అనివార్యముగు విషయమును గురించి శోకింపతగదు అర్జున అని చెప్పేసి ఈ శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలో చెప్తూ ఉంటాడు. My dear friends, ఇది పుట్టడం అనేది కామను, మరణం అనేది కామన్. కానీ ఆ రెండింటి మధ్యలో ఉన్నటువంటి జీవితం ఎలా గడిపాము, ఏ విధంగా మనం జీవితాన్ని ఉన్నతంగా గడిపాము, లేదా రాబోయేటువంటి తరాలన్నిటికీ కూడా ఇన్స్పిరేషన్ని క్రియేట్ చేసేటువంటి జీవితాన్ని మనం ఎలా గడపగలుగుతున్నాము, అలా గడిపేటువంటి వాళ్ళే నిజమైనటువంటి మనిషిగా రాబోయేటువంటి తరాలకి వారసులుగా వాళ్ళు వారసులందరూ కూడా ఫాలో అయ్యేటువంటి లైఫ్ని వాళ్ళు లీడ్ చేసినట్టు అర్థం. అలాంటి వాళ్ళు పది పర్సెంటే ఉంటారు. అందుకే నేను అంటున్నాను, మా గురువు గారు ఎప్పుడు చెప్తూ ఉంటారు, ఊరికే వచ్చిపోవడం కాదు బాస్, వచ్చినందుకు ఏదైనా ఇచ్చిపోదాం. ఊరికే వచ్చిపోవడం కాదు బాస్, వచ్చినందుకు ఏదైనా ఇచ్చిపోదాం. ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ లైఫ్ని ఒక విలువైనటువంటి లైఫ్గా ఎప్పుడైతే మలుచుకుంటారో, మార్చుకుంటారో, ఒక గోల్ పెట్టుకొని దాన్ని సాధిస్తూ వాళ్ళ జీవితానికి ఒక స్టోరీ, ఎవరికి ఎవరికి స్టోరీ అంటే మీ పిల్లలకి ఏదైతే మీ స్టోరీ ఉందో మీ పిల్లలు వాళ్ళ పిల్లలకి చెప్పేలాగా మీ స్టోరీ ఉండాలి. మీ స్టోరీ, మీ లైఫ్ స్టోరీ ఎలా ఉండాలంటే మీకు పుట్టేటువంటి పిల్లలు వాళ్ళకు పుట్టేటువంటి పిల్లలకి మీ స్టోరీ చెప్పాలి. అంత గొప్పగా మీ స్టోరీ ఉండాలి. అలాంటి గొప్ప స్టోరీని మీరు క్రియేట్ చేయాలి అంటే తప్పనిసరిగా లైఫ్లో బెనిఫిట్స్ ఏంటో మనం చూద్దాం. చాలామంది గోల్ అనేది పెట్టుకోరు. మిమ్మల్ని అందరినీ కూడా ఇంకో క్వశ్చన్ అడుగుతున్నాను. గోల్ అనేది ఉంది ఒక కాంపిటీషన్లో. ఇక్కడ ఒక స్లైడ్ నేను క్రియేట్ చేశాను మీకోసం, మిమ్మల్ని ఈ యొక్క క్వశ్చన్ అడుగుదామని చెప్పేసి క్రియేట్ చేశాను.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట layout, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.